కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గించడంపై భువనగిరిలో వర్తక వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తూ ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ఈ సభకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుతో పాటు మాజీ పార్లమెంట్ సభ్యుడు బూర నర్సయ్యగౌడ్, ఎమ్మెల్సీ అంజిరెడ్డి, రాష్ట్ర నాయకులు కాస వెంకటేశ్వర్లు, వేముల అశోక్, గూడూరు నారాయణరెడ్డి, జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్, వర్తక వ్యాపారులు పాల్గొన్నారు.
ఇది ఒక పండుగ. మోదీ గారు దేశానికి, సామాన్యుడికి దీపావళి, దసరా బహుమతి ఇచ్చినట్టు మనం భావించాలి. ఇది గిఫ్ట్ ఫ్రమ్ మోదీజీ. మీకు గుర్తుండి ఉంటుంది, చాలామంది ఇక్కడ వర్తకులు ఉన్నారు కాబట్టి, ఒక వస్తువు కొనాలంటే ఆ వస్తువులో ట్యాక్స్, ఆక్ట్రాయ్ ట్యాక్స్ ఉంటాయి, తర్వాత సేల్స్ ట్యాక్స్ ఉంటాయి, ప్రొఫెషనల్ ట్యాక్స్ ఉంటాయి, ఆ ట్యాక్స్ ఉంటాయి, ఈ ట్యాక్స్ ఉంటాయి. మరి ఇంతకుముందు చెప్పారు, ఇంత పెద్ద ఇస్తే ట్యాక్స్ లేకుంటే కింద బిల్లు ఎంత ఇస్తుండే. అయితే ప్రపంచం మొత్తంలో కూడా ఈ యొక్క GST అనేది ఏంటంటే ఒక ట్యాక్స్ సింప్లిఫికేషన్, అంటే పన్ను విధానంలో సరళీకరణ. ఈ సరళీకరణ చేసేటటువంటి దీంట్లో చాలా దేశాలు మార్చుకున్నాయి. కానీ ఏ దేశంలో కూడా మార్చుకున్నటువంటి ఒక ప్రభుత్వము ఆ పార్టీ నెక్స్ట్ టైం ప్రభుత్వం రాలే. ఎందుకంటే చాలామంది ప్రజలకు ఈ ట్యాక్స్ సిస్టమ్ అర్థం కాక ఆ పార్టీకి ఓటెక్కిపోయింది. చాలా ఉన్నాయి యూరోప్లో అనేక దేశాల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చినప్పుడు ఈ దేశంలో సరళీకరమైనటువంటి ఒక పన్ను ఉండాలని చెప్పి ఆలోచన పెట్టి ఆ రోజు GST మీద ఒక కమిటీ వేసి ఒక రికమెండేషన్ చేస్తే యూపీఏ ప్రభుత్వం దాన్ని తీసుకురావాలనేటటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళతో కాలే. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. యూపీఏ ప్రభుత్వము దీన్ని భయపడ్డది, దీన్ని అమలుపరచాలంటే. కానీ నరేంద్ర మోదీ గారి దూర ఆలోచనతో ఈ యొక్క ట్యాక్సేషన్ సిస్టమ్ పెడితే దేశంలో ఒకటే ట్యాక్స్ ఉంటుంది. సరే, ఎక్సైజ్ ట్యాక్స్, వ్యాట్ ఈ రెండు మాత్రం రాష్ట్రాలకు వదిలిపెట్టారు. ఎందుకంటే మద్యం ద్వారా వచ్చే పన్ను, అదేవిధంగా పెట్రోల్ ట్యాక్స్, దాని మీద ఒక వ్యాట్ అనేది ఉంటుంది. ఆ వ్యాట్ వాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళు ఇష్టం వచ్చిన పెట్టుకునేది, వాళ్ళ ఒక స్టేట్ రెవెన్యూ పోకుండా. మిగతా అన్నిటి మొత్తం ట్యాక్సెస్ తీసేసి కేవలం GST పెట్టి గూడ్స్ అంటే పన్ను, అదేవిధంగా సేవ, ఈ పన్ను సేవ ఒకటి, అదేవిధంగా వస్తువుల మీద, ఈ పన్ను వస్తువుల మీద సేవల మీద పెట్టి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్సెస్ కింద పెట్టుకున్నది. దీంట్లో యాభై శాతం రాష్ట్రాలకు, యాభై శాతం కేంద్రానికి. ఈ యొక్క దీంట్లో అది పెట్టినప్పుడు ఇంతకుముందు వాళ్ళు చెప్పారు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పారు. ఈ గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని ఎందుకన్నారు వాళ్ళు? బాగా ట్యాక్స్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది అన్నారు. ఇప్పుడు ఏమైంది, GST అనేది నిర్ణయము ఒక ఫైనాన్స్ మినిస్ట్రీలో ఒక GST కౌన్సిల్ ఉంటుంది. దాంట్లో రాష్ట్రాలకు సంబంధించిన అన్ని ఫైనాన్స్ మినిస్టర్స్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా మాకు దాంట్లో తగ్గియండి, దీంట్లో తగ్గియండి, ఇతర పార్టీ వాళ్ళు కూడా ప్రభుత్వాలు ఉన్నాయి కదా, మరి తగ్గించినప్పుడు ఆ రోజు ఎక్కువ ఉందని చెప్పి గొడవ చేస్తే, ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అన్నింటి మీద తగ్గిస్తే ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, పద్ పన్నెండు నుంచి ఐదు, ఐదు నుంచి జీరో చేసి వస్తువుల ఒక ధర తగ్గిస్తే ఈరోజు ఆ రోజు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్నవాళ్ళు ఈరోజు ఎందుకు నోరు మూసుకున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఎందుకు మాట్లాడలేదు ఈ పార్టీలన్నీ కూడా? మీకు కావాల్సిన తగ్గాలని చెప్పారు కదా, పైగా ఏమంటారు, మాకు రాష్ట్రాలకు ఆదాయం పోతుంది ఇప్పుడు చెప్తున్నారు. ఆదాయం ఏం పోదు, ఇంతమంది పెద్దలు చెప్పారు. వాల్యూమ్ ఆఫ్ సేల్స్ పెరుగుతాయి, ధరలు తగ్గితే నీ కన్జ్యూమర్ సైకాలజీ ఏంటంటే వాల్యూమ్ ఆఫ్ సేల్స్ పెరుగుతాయి అవి. కాబట్టి ఎక్కడ కూడా రాష్ట్రాలకు ఇనిషియల్గా ఏదైనా కొద్దిగా తక్కువ, ఏదైనా కొద్దిగా మార్పు ఉంటే ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ఇప్పుడు చెప్పారు కార్ రేటు తగ్గింది. కార్ రేటు తగ్గినప్పుడు ఎక్కువ మంది కార్లు కొంటారు, అది వాల్యూమ్ పెరుగుతుంది. ఒక రోజు కందిపప్పు తినేవాడు ఒక ఆల్టర్నేట్గా రోజు పెసరపప్పు, రోజు కందిపప్పు అది మారు మారుతుంటారు. అటువంటి వాళ్ళు రోజు కందిపప్పు తింటారు, కందిపప్పు ధర పెరుగుతుంది. సో కాబట్టి అంటే దాని డిమాండ్ పెరుగుతుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కాబట్టి ఈ విధంగా వాల్యూమ్ ఆఫ్ సేల్స్ పెరుగుతాయి. సో ఎవరికి దీంట్లో నష్టం లేదు, రాష్ట్రాలకు నష్టం లేదు. కేవలము మన నరేంద్ర మోదీ గారికి వాళ్ళు సభాష్ చెప్పకుండా ఇవి మాకు నష్టం జరుగుతుంది, వీళ్ళే అన్నారు తగ్గిమని చెప్పేసి ఇప్పుడు తగ్గిస్తే మాట్లాడలేదు. దీంట్లో సామాన్య